AITUC అధికారంలో ఉంటేనే ప్రైవేటీకరణ బారి నుండి సింగరేణి సంస్థ పరిరక్షించబడుతుందని ఆ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు యూసుఫ్ అన్నారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రైవేటీకరణ కోసం భారీ కుట్ర జరుగుతున్న నేపథ్యంలో పోరాటాల చరిత్ర గల ఏఐటీయూసీని కార్మికులు గెలిపించాలని కోరారు. సర్కారు సంఘం ఉంటే కార్మిక సమస్యలు పరిష్కారం కావని, ఇందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీబీజీకేఎస్ యూనియన్ల పనితీరే నిదర్శనమని సూచించారు.
ఈ ఎన్నికల్లో AITUC గెలవాలి. ఎందుకు గెలవాలంటే మొత్తం దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా మింగేయాలని చెప్పి ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయి. ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని మనం చూస్తూనే ఉన్నాం. సింగరేణి మీద కూడా ప్రయత్నం ఉన్నది. ఇప్పుడు పార్లమెంట్లో అక్కడ అక్కడ అడిగితే 51% వాటా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి అది ఎట్లా చేస్తామని చెప్పి కళ్ళబుల్లి కబుర్లు చెప్తున్నారు. కానీ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ దొరికితే మాత్రం ప్రైవేటీకరణ చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో అటు కేంద్రం ఇటు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి మద్దతు చేసే పరిస్థితిలో ఉంది. సింగరేణిని పరిరక్షించుకోవాలంటే AITUC union తప్పకుండా ఇక్కడ గెలవాలి. గెలిస్తేనే ఈ సింగరేణి కాపాడబడుతుందని చెప్పి మేము కార్మికులకి వినయపూర్వకంగా మనవి చేసుకుంటా ఉన్నాము. అంతేకాకుండా మొత్తం సర్కారు సంఘం అనేటటువంటిది ఎక్కడైనా ఉంటే కార్మికుల సమస్యలు పరిష్కారం కావు. నిన్నటిదాకా టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన సర్కారు సంఘం చూసాం. సర్కారు ఎప్పుడైతే పడిపోయిందో ఇక ఆ సంఘం కూడా అప్పుడే పడిపోయింది. పడిపోయి వెంటనే వాళ్ళు రాజీనామాలు చేసి మళ్ళీ వేరే సంఘాల్లో జాయిన్ అయ్యి మళ్ళీ వాళ్ళ పైరవీ కార్యక్రమాల ద్వారా సంపాదించుకునేటటువంటి కార్యక్రమాలు కొనసాగించాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇది కార్మికులకు చాలా అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కార్మిక వర్గం కోసం పోరాటం చేసేటటువంటి కార్మిక సంఘమే కార్మికులకు న్యాయం చేస్తుంది. కాబట్టి AITUC కార్మిక సమస్యల్ని పరిష్కారం చేయడానికి, కార్మిక హక్కుల్ని కాపాడటానికి పుట్టినటువంటి సంఘం.
సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ మాట్లాడుతూ హైకోర్టు తీర్పు ప్రభుత్వానికి యాజమాన్యానికి చెంపపెట్టు లాంటిదని పేర్కొన్నారు. సింగరేణి కార్మికులకు న్యాయం జరగాలంటే ఎన్నికల్లో AITUC గెలిచి తీరాలని సూచించారు. కాంగ్రెస్ విజయానికి తాము సహకరించిన నేపథ్యంలో మిత్ర ధర్మాన్ని పాటించి INTUC Singareni ఎన్నికల్లో తమకు సహకరించాలని కోరారు. అలా కాదని INTUC పోటీ చేసేందుకు సిద్ధపడినా తమకు ఎలాంటి అభ్యంతరం లేదని, ఎన్నికల్లో తమ సత్తా ఏంటో నిరూపించుకుంటామని చెప్పుకొచ్చారు. టీబీజీకేఎస్ యూనియన్ కు చెందిన అగ్ర నాయకులను తమ యూనియన్ మోసే పరిస్థితి లేదని, కార్మికులకు సేవ చేయాలనే తపనతో ఉన్న కింది స్థాయి నాయకులను మాత్రమే తాము ఆహ్వానిస్తామని ప్రకటించారు. నూతన భూగర్భ గనుల ప్రారంభం సహా మేనిఫెస్టోలో పొందుపరిచిన 48 అంశాల అమలుకు AITUC అంకిత భావంతో కృషి చేస్తుందని హామీ ఇచ్చారు.
సింగరేణి ఎన్నికలు జరగకుండా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ గుర్తింపు సంఘంగా ఉన్న టీబీజీకేఎస్ సింగరేణి యాజమాన్యం కలిసి అనేక ప్రయత్నాలు చేశారు. లేకపోతే ఎప్పుడో ఎన్నికలు జరిగాయి. హైకోర్టు ఆర్డర్ వచ్చిన ఎన్నికలు జరగకుండా ప్రయత్నం చేశారు. మళ్ళీ డిసెంబర్ 27 ఎన్నికలకు కూడా జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఎనర్జీ సెక్రటరీ హైకోర్టులో కేసు వేశాడు. సింగరేణిలో జరిగే ఈ కార్మిక సంఘాల ఎన్నికలు కదా, ఇది మీ రాష్ట్ర ప్రభుత్వం జోక్యం ఎందుకు దీంట్లో అని అడిగాడు. అది ఒక చంపపెట్టు లాంటిది ప్రభుత్వానికి. ఆయన స్పష్టమైన తీర్పిచ్చాడు. డిసెంబర్ 27 ఎన్నికలు జరపమని కూడా ఇచ్చాడంటే ఇది సింగరేణి కార్మికుల విజయం. ఇక సింగరేణి కార్మికులకి న్యాయస్థానంలో న్యాయం జరిగింది, కార్మిక క్షేత్రంలో కూడా న్యాయం చేయమని మేము అడుగుతా ఉన్నాం. రేపు ఎన్నికలలో ఏఐటీసీని గెలిపించుకోవడం ద్వారా కార్మిక వర్గానికి న్యాయం జరగాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ ద్వారా ముగ్గురు కూడా రాజీనామా చేస్తున్నాము, మరి చేసేవాను మొత్తం మీద ఒక స్టేట్మెంట్ వచ్చింది. టీబీజీకేఎస్ అనేది ఒక రాజకీయ పార్టీ ఇది తప్ప ఇది ఒక కార్మిక సంఘం కాదు. రేపు టీవీఆర్ఎస్ ఓడిపోయిన తెల్లవారి టీబీజీకేఎస్ అనేది కనపడదు. గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు టీఎన్టీయూసీ ఉండేది, తెలుగుదేశం పోయిన తర్వాత టీఎన్టీయూసీ కూడా పోయింది. అట్లనే ఇవాళ ఐఎన్టీయూసీ కూడా 10 సంవత్సరాల నుంచి ఎప్పుడైనా ఈ గోదావరి కాలంలో ఐఎన్టీయూసీ పేరు మీద ఒక ప్రెస్ మీట్ పెట్టో ఒక కార్మిక సమస్య మీదనో ఏదైనా మాట్లాడారా? నిన్నటిదాకా మేము మిత్రపక్షంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయాన్ని కృషి చేశాం. ఆనాడు కూడా మేము చెప్పాం, మళ్ళీ ఎన్నికలలో మీరు ఐఎన్టీయూసీ అని అంటే వాళ్ళు చెప్పారు, మేము ఐఎన్టీసీలో ఏలు పెట్టాం అని చెప్పారు. సరే, ఇవాళ కూడా మేము అదే అడుగుతున్నాం, మిత్ర ధర్మానికి కట్టుబడి ఉండండి, మీకు మేము సహకరించాం, మీరు కూడా ఏఐటీసీకి సహకరించండి, లేదా అంటే పోటీ చేయండి, మాకేం అభ్యంతరం లేదు, కార్మికులే నిర్ణయిస్తారని చెప్పేసి కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. అయితే ఇవాళ కొంతమంది టీఆర్ఎస్ నాయకులు దేనిలో చేరాలని వస్తున్నారు. మేము అనుకునేది ఏంటంటే ఏఐటీసీగా మేము భావించాం, అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. మా నాయకత్వం ఎవరైతే కార్మిక ద్రోహులుగా ఏదైతే సింగరేణిలో ఈ యొక్క అవినీతిని ప్రోత్సహించి అవినీతికర పనులు యాజమాన్యానికి లొంగిపోయి యాజమాన్య అనుకూల విధానం అవలంబించారో వాళ్ళు ఎలాంటి పెద్ద నాయకులైనా మనం తీసుకోవద్దు. కానీ కొంతమంది ఉన్నారు టీబీ కేసులు కూడా కార్మికులకు సేవ చేయాలనే దృక్పథంతో కావచ్చు, తెలంగాణ వాదంతో కావచ్చు, ఆనాడు టీబీజీ కేసులో చేరారు. అలాంటి వాళ్ళందరూ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికైనా ఏఐటీసీ లాంటి కార్మిక సంఘంలో చేరి కార్మిక సేవల్లో మీరు కూడా భాగస్వాములు కావాలని వారికి విజ్ఞప్తి చేస్తాం.
ఈరోజు కేవలం 15 సంవత్సరాలు సరిపడే బొగ్గు నిల్వలు మన సింగరేణిలో ఉన్నాయి తెలంగాణలో.
ముఖ్యంగా మైన్స్ సంబంధించిన పర్మిషన్స్ కానీ లేకపోతే లీజ్ కానీ లేని కారణంగా, కొత్త బ్లాకులు లేని కారణంగా రేపు కార్మిక వర్గం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి మా మేనిఫెస్టోలో నూతన బొగ్గలకు సంబంధించిన అంశాన్ని చేర్చినాం. నూతన బొగ్గలను ఎట్లా సాధించాలో మా యూనియన్కి తెలుసు. ఎందుకంటే సింగరేణిలో ఈరోజు రేపు 27వ తారీఖున జరిగే 7వ దఫా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. జరిగినంత మాత్రాన మిగతా ట్రైనుల మీద కక్షాదింపుగా లేకపోతే ఎట్లు ఉంటారని కాదు. ఈరోజు మన ఛాలెంజెస్ సాధించాలంటే ఐక్య పోరాటాలు, ఐక్య ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే కార్మిక వర్గాన్ని ఆ విధంగా మేము మోడ్ చేసే పరిస్థితి రాబోయే రోజులు ఉంటుంది. అదేవిధంగా ఉన్న బ్లాకుల్లో, ఉన్న పరిస్థలాల్లో, ఉన్న మైన్ సైడ్ ఓపెన్ కాస్ట్లో 65% ప్రైవేట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈరోజు. ఒకవైపు AITUC agreement ఉంది, 2003లో చేసింది. పర్మనెంట్ కార్మికులే బొగ్గు తీయాలని ఒక ఛాలెంజ్ అగ్రిమెంట్ రాసుకున్నమాట 2003లో. దాన్ని ఈరోజు మేనేజ్మెంట్ వాయిలేట్ చేసింది, డివేట్ చేసింది. సుమారు 70 మిలియన్ టన్నులు ఈరోజు ఉత్పత్తి చేస్తే అందులో 65 సింహభాగం ప్రైవేట్ వాడు చేస్తూ ఉన్నాడు. ఇది పర్మనెంట్ కార్మిక వర్గానికి అంత మంచిది కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇప్పటికే మేము సిఎల్సి దగ్గర దాన్ని కన్సలేషన్ పెట్టినాం. అది మొన్న 13 తారీఖు ఉండే, యాజమాన్యం రాలేని కారణంగా అది వాయిదా పడ్డది. మరి రాబోయే రోజుల్లో దాన్ని కూడా కార్మికుల సహకారంతో మేము సాధిస్తాం. అట్నే సొంత ఇంటి పథకం, ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ మీద రియంబర్స్మెంటు, మెరుగైన విద్యా విధానం ఈరోజు అవలంబించాలి సింగరేణిలో. ఇప్పుడు మా అధ్యక్షులు చెప్పినట్టుగా మేము మిగతా సంఘాలు ఇన్వైట్ చేస్తా ఉన్నాం. బట్ ఆ పెద్ద నాయకత్వాన్ని ఈరోజు ఈ సంఘం మోయలేదు. కానీ సార్ చెప్పినట్టుగా చిన్న చిన్న వాళ్ళు ఈరోజు ఉద్యమం కోసం పనిచేసిన వాళ్ళను welcome చెప్తా ఉన్నాం. ఎప్పుడైనా కార్మిక వర్గం ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేయాల్సిందే, మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయాల్సిందే. అట్లయితేనే మన స్థానం పదిలంగా ఉంటుంది తప్ప ఫైరల ద్వారా హక్కులో లేకపోతే ముఖ్యమంత్రి ఇస్తే తీసుకునే భిక్షను హక్కు కాదు. కాబట్టి దీన్ని నమ్ముకున్న సిద్ధాంతం AITUC కాబట్టి కలకాలం మా కార్మికుల అండదండలతో మేము కొనసాగుతూ ఉన్నాం. ఇప్పుడు కూడా మా విశ్వాసం రాబోయే రేపు 27వ తారీఖున తప్పక కార్మికులందరూ AITUCని ఆశీర్వదిస్తారని, దాంట్లో తప్పక విజయం సాధిస్తున్నామని నమ్మకంతో మేమంతా కృతనిశ్చయంతో ఉన్నాం. కాబట్టి ఏదైతే కార్మికులకు ఇచ్చిన 48 అంశాలు ఈరోజు మేనిఫెస్టో పెట్టినామో ఇంకా మిగతాయి కూడా ఉండొచ్చు కాక వాటన్నిటిని తప్పక వాళ్ళ సహకారంతో సాధిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
ఈ మీడియా సమావేశంలో AITUC నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, వైవి రావు, కె స్వామి, అరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, లక్ష్మీనారాయణ, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.